సామెతలు ఎనిమిదవ అధ్యాయము జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ ప్రక్కను రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది గుమ్మముల యొద్ను పురద్వారమునొద్దను పట్టణపు గమనుల యుద్ధను నిలువబడి అది ఎలాగూ గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులకు మీకే నా కంటి స్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకునడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడు నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీయు నీతిగలవి వాటిలో మూర్ఖత అయినను కుటిలత లేదు అవి అన్నయ్య వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు నాసింపక తెలివి నొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువ గల సొత్తులేవియో దానితో సాటి కావు జ్ఞానమను నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకునియున్నాను సదుపాయములు తెలుసుకునుట నా చేతనగును యహోవయందు భయభక్తులు ఉండుట చెడుతనము అసహించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటియు లెస్ అయిన జ్ఞానమునిచ్చుటియు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరును ప్రభుత్వము చేదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియో నీతియు నా యద్ధను మేలు మేలిమి బంగారు కంటను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ యందును నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయదును వారి నిధులను నింపుదును పూర్వకాలముందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యహోవా నన్ను కలుగజేసను అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నేలతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టితని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టకమనుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేల మట్టిని రవంతయు సృష్టింపకమనుపు నేను పుట్టితని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహా జలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలి మేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యుద్ధ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచూ ఉంటిని ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని కావున పిల్లలరా నా మాట ఆలకించుడి నా మార్గములను వారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపగా దాన్ని అవలంబించి జ్ఞానులయుంటి అనుదినము నా గడప యొద్ కనిపెట్టుకుని నా ద్వార బంధములు యొద్ద కాచుకుని నా ఉపదేశం వినవారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొను యహోవా కటాక్షము వానికి కలుగును నన్ను వాడు తనకే హాని చేసుకును నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు ఇంతటితో సామెతలు ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది